లీగల్ సెల్ అధ్యక్షులు అశోక్ గౌడ్ గారికి, ఈరోజు సన్మాన గ్రహీత మీ అందరి ఆశీర్వచనంతో గెలుపులో మీ పాత్రను మరవలేదు కాబట్టి మీతో ఈరోజు సన్మానం పొందుతున్నటువంటి నవీన్ యాదవ్ గారికి, పెద్దలు మా అందరికి కూడా మార్గదర్శి శ్రీశైలం యాదవ్ గారికి, ప్రకాష్ గారికి, ఇక్కడ చేసినటువంటి అడ్వకేట్లందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. నాకు తెలిసి నిజంగానే అడ్వకేట్స్కు సంబంధించి సన్మానం పొందుతున్నటువంటి ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు, వారికి మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు. నేను సరే కరీంనగర్ బార్లలో, హుస్నాబాద్ బార్లలో సన్మానం పొందిండొచ్చు, కానీ హైదరాబాద్ సంబంధించి నాకు కూడా సన్మానం చేయలేదు మా లీగల్ సెల్ తరఫున. ఎందుకంటే నేను కూడా six forty by ninety six నేను కూడా ఎల్ఎల్బి ఎన్రోల్డ్ అడ్వకేట్ను ఆరు వందల నలభై పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎన్రోల్ అయినా. But white cloth or black coat ఏదో ఒకటి డిసైడ్ చేసుకోవాలనుకొని ఈ విధంగా విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రాజకీయాలనే కొనసాగుతూ ఉన్నాం. ఒడుగుదుడుకులు, ఓటమి, గెలుపుల మధ్యన నడుస్తూ ఉంది జీవితం. అందులో న్యాయవాదిగా చదివి వృత్తి చేయకపోయినా న్యాయవాదులకు సంబంధించిన అంశాలన్నీ మరి గమనించేవాడిగా ఇంట్లోనే అనేక మంది న్యాయవాదులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అవగాహన కలిగే విధంగా ఒక వృత్తి పట్ల నాకు ఉంది ఒక అవగాహన. తప్పకుండా ప్రభుత్వం పరంగా న్యాయవాదులకు సంబంధించిన అనేక సమస్యలు నాతో పాటు సోదరుడు నూతనంగా ఎన్నికైన నవీన్ యాదవ్ గారిని కూడా తీసుకెళ్లి, ఎందుకంటే నేను ఎన్నికల సందర్భంగా Jubilee Hills election by election incharge, Hyderabad incharge మంత్రిగా తిరిగినప్పుడు న్యాయవాదులు చాలా మంది స్వచ్ఛందంగా, అంటే మీకు కన్విన్సింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది, కన్విన్సింగ్ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది మీకు. అటు జడ్జిను ఆర్గ్యుమెంట్ తోటి ఓకే చేయించాల్సి వస్తుంది, ఇటు మీరు కోర్టులో నిలబడి మీ యొక్క వాదనను గెలవాల్సినటువంటి ఆ వృత్తిలో ఉన్నటువంటి సందర్భంలో పబ్లిక్ను కన్విన్స్ చేయడానికి ఆర్గ్యుమెంట్ లోపల చదువుకున్నటువంటి వాడు, స్థానికుడు, ఈ రోజు అవసరం ఉంది అనేటువంటి ఒక మాట తప్పకుండా ప్రజల్లోకి వెళ్ళింది. నేను ఎలక్షన్లో పోయినప్పుడు కూడా చెప్పిన, మీటింగ్ ఏ మీటింగ్ అటెండ్ అయినా కూడా ఒక మాట చెప్తుంటే వాళ్ళందరూ ఫస్ట్ నవీన్ యాదవ్ ఆశ్చర్యం ఎందుకు ఇట్లా చెప్తున్నారు. ఈ రోజు నుంచి మీటింగ్ వచ్చిన వాళ్ళు తప్పకుండా నవీన్ యాదవ్ గెలుస్తారని రోజు కనీసం ఇరవై సార్లు చెప్పండి, మీరు సరిపోతుంది, అదే మీకు ఖర్చు లేని ప్రచారం అని చెప్పినారు. అట్లా మీరందరూ కూడా ఎక్కడికక్కడికి హోటల్కి వెళ్ళినా, ఇంకొక కాడికి వెళ్ళినా, ఏడికి వెళ్ళినా మీరందరూ కూర్చొని నవీన్ యాదవ్ గెలుస్తున్నని చెప్పేటువంటి ప్రచారం ఎలా నవీన్ యాదవ్ గారి గెలుపుకు చాలా ఉపయోగపడ్డది. మీ అందరికీ ప్రత్యేకించి హైదరాబాద్ సంబంధించిన ఎక్కడి నుంచి వచ్చి పనిచేసిన పని చేసినటువంటి న్యాయవాదులందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు కూడా తెలియజేస్తారు. ఈరోజు గెలుపుకు మీ అందరూ కూడా కారణం, మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు.
మీ గెలుపు స్వార్థం కోసము గెలవాలని ఆలోచన కంటే ప్రజాస్వామ్యాన్ని, ప్రజా పరిపాలనకు సంబంధించినటువంటి ఆలోచన కూడా కొంత వ్యక్తిగతంగా కాకుండా వృత్తిపరంగా న్యాయం జరగాలని ఆకాంక్ష ఉండడం తప్పు కాదు. చాలా సందర్భాల్లో కొన్ని అడ్వకేట్స్ కు సంబంధించినటువంటి ఇష్యూస్ ను చాలా సందర్భాల్లో ప్రభుత్వంతో చర్చ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొంత ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ త్వరలోనే ఈ వీలైనంత త్వరగా న్యాయవాదులకు సంబంధించినటువంటి సమస్యల్ని కూడా పరిష్కారం చేసి మీకు తప్పకుండా శుభవార్త వినిపించేటువంటి ఒక ప్రయత్నం చేస్తామని కూడా మనం చేస్తాం. ఎందుకంటే ఈ రోజు చాలా వేల మంది న్యాయవాదులు కొంత సీనియర్లు సెటిల్ అయినటువంటి వాళ్ళు కాకుండా కొత్తగా వృత్తిలో వచ్చినటువంటి వాళ్ళు నిలబడడానికి, నిలకడగా తమ వృత్తిని కొనసాగించడానికి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో విద్యార్థి నాయకులు నాకు చాలా బాగా తెలుసు. కాబట్టి అటువంటి వాళ్ళకు అండగా ఉండేటువంటి అంశం కానీ, లేదా ఏదైనా ప్రమాదరీత్యా ఏదైనా జరిగినప్పుడు సంబంధించిన కుటుంబాలకు సంబంధించి కానీ, లేదా అడ్వకేట్స్ కు సంబంధించిన అనేక రకాలుగా ఉండేటువంటి వాళ్ళకు ఏ విధంగానైనా ప్రభుత్వ పరంగా సహకారంగా ఉండడానికి కొరకు జరిగేటువంటి ఆలోచనలో నేను మీతో పాటు ఉంటాను. మీ ఆలోచనలను అమలు చేయడానికి ప్రభుత్వంలో ప్రతినిధిగా, న్యాయవాదుల ప్రతినిధిగా తప్పకుండా ఉంటాననేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. అదేవిధంగా సందర్భంలో చాలా సందర్భాల్లో చెప్పినాం, న్యాయవాదులకు సంబంధించిన నియామకాల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండి చాలా కాలంగా పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయవాద నియామకాల్లో కూడా కంపల్సరీ న్యాయం జరగాలనేటువంటి మాట మనం కోరుకుంటాము. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో లేదా ఇతర అనేక సందర్భాల్లో చెప్పినాం. గతంలో ఒక సమావేశం పెట్టినప్పుడు కూడా కొంత అక్కడిక్కడ కొంత తెలియగల వాళ్ళు ఎక్కువగా వాళ్ళే మళ్ళీ ఉండేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం ఉన్నా ఉండేటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఉంది. వాళ్ళకు వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు, కానీ పార్టీ రావడానికి అలా నవీన్ యాదవ్ గెలపడానికి కష్టపడడానికి వాళ్ళు రాలేదు కదా, మీరు ఎంత వచ్చినా మీ అందరికీ న్యాయం జరగాలి కదా అనేటువంటి ఆలోచనతోటి నా యొక్క మాటని నేను సందర్భంగా నా భావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరగడానికి కొరకు తప్పకుండా శాయశక్తుల మా గొంతును మీ కొరకు ఉపయోగిస్తామనేటువంటి మాటని సందర్భంగా మనవి చేస్తూ, సోదరు నవీన్ యాదవ్ గారు కూడా ఎమ్మెల్యే కాకముందు ఎమ్మెల్యే కావాలనే శ్రీశైలం యాదవ్ అన్న ఆలోచన కానీ, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తల్లి ఆలోచన కానీ, కుటుంబం అంతా కూడా చాలా శ్రమపడి ఈవెన్ నేను నా మిస్సెస్ కానీ వాకిటి శ్రీహరి మిస్సెస్ కూడా వెళ్ళి ప్రచారం చేసినారు. ఎందుకంటే ఒక యువకుడు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి పోయి నిలబడ్డాడని. అప్పుడు గెలిచిన తర్వాత ఇలా నీకు చాలా బాధ్యత ఉంది. హైదరాబాద్ ఇప్పటికీ ఒక కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే మీరు, పద్నాలుగు సీట్లలో మనం ముగ్గురంకి వచ్చినాం. సో హైదరాబాద్ సంబంధించి కొంత బాధ్యతగా మనం యొక్క కార్యక్రమాలను, ప్రజల సమస్యలను, ప్రజల యొక్క పెరుగుతున్నటువంటి దానికి అనుగుణంగా ఆకాంక్షలను పూర్తి చేయడానికి మనం అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా తప్పకుండా ఒక యువకుడిగా నీకు నియోజకవర్గంలో అన్ని రకాలుగా అండగా ఉంటాననేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి నవీన్ యాదవ్ గారు కూడా గెలిచిన తర్వాత ఊరి పనులలో వాళ్ళు గెలిచేదాకా అక్కడి నుంచి జూబ్లీహిల్స్ నుంచి మాకు అప్పటిదాకా గల్లీ తెలియని జూబ్లీహిల్స్ అన్ని కూడా కృష్ణానగర్ ఎక్కడ, ఏ నగర్ ఎక్కడ అనేటువంటి ప్రతి గల్లీ తెలిసేటువంటి పరిస్థితి, బురదల మోర్లల్లో తిరిగేటువంటి మూడు నెలల ముందు నుంచి తిప్పిండు మా తమ్ముడు, మామూలుగా తిప్పిండా. మా నియోజకవర్గం మా ఇంట్లో అడుగుతుంది జూబ్లీ హిల్స్ హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ అనే కాడికి వచ్చింది. అట్లా తిరిగినాం. సరే, ఏదేమైనా ఇలా గెలిచిన తర్వాత ఆ పనులన్నింటినీ నేను పర్యవేక్షిస్తూ మళ్ళీ నేను కలిసి అభినందించి సన్మానం చేసుకునే అవకాశం కూడా లేకుండా వెళ్ళిపోయిన ఊర్లకు. సో ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది, తప్పకుండా మళ్ళీ మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. మీరు అందరు కష్టపడి పనిచేసినందుకు పేరు పేరున హృదయపూర్వకంగా ఇన్ఛార్జి మంత్రిగా, న్యాయవాదిగా, నవీన్ యాదవ్ సోదరుడిగా మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ నవీన్ యాదవ్ గారు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకించి అభినందనలు. ఇంకొక మాట కూడా, ఐక్యంగా ఐక్యంగా మీ సమస్యల్ని ప్రతిబింబించగలిగేటువంటి విధంగా ఉండాలి ఎప్పుడు కూడా. ఆ విధంగా ఉండడానికి కొరకు మీకు తప్పకుండా ఆలోచన సరళి ఉంటుందని ఆకాంక్షిస్తూ మరి భవిష్యత్తులో మీకు అన్ని అంశాల్లో ఏ అంశమైనా పర్లేదు, నేను మినిస్ట్రీ అంటే ప్రభుత్వం అంటే ఒక శాఖకే అనుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా మీ గ్రామాల్లో, మీ నియోజకవర్గాల, మీ ఊర్లల్లో, బంధువుల దగ్గర ఎక్కడైనా సమస్య ఏర్పడితే డెఫినెట్లీ అట్మోస్ట్ ప్రయారిటీ అడ్వకేట్స్ నా తరఫున ఉంటుంది. ఇంకా నేను కూడా మొత్తం క్యాబినెట్ లో మాకు తెలిసి ఇద్దరమే అడ్వకేట్లుగా ఉన్నాం. డాక్టర్లు చాలా మంది ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా, కానీ అడ్వకేట్లుగా మంత్రులు ఇద్దరు ఉన్నట్టు ఉంటున్నాం. తప్పకుండా నేను మీ పక్షాన హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అవుతాను అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం చెప్తాను.
Subscribe us and press the bell icon for more interesting updates.